మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే మాకు పోయిన నెల శాలరీ రాలేదు. $78 అయ్యాయి. సో ఏంటంటే అంతకుముందుకే సురేందర్ అయితే నాకు నెల సరుకులు తెచ్చి ఇచ్చాడు కదా, దాంతో అడ్జస్ట్ అయిపోతున్నా. పోయిన నెల $78 అయినాయి. పోయిన నెల మాకు జీతం అయితే శాలరీ అది యూట్యూబ్ నుంచి మనీ అయితే రాలేదు.
మీ ఆటలు అయిపోతే ఇంకా నువ్వు స్నానం చేయాలి మీరిద్దరు. అబ్బా, నీ మీద కొట్లాడుతుంది పాప. బాబా ఏ? ఒరే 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 ఒరే, ఏంది ఇది? ఒరే ఒరే, ఏం చేస్తున్నారు? ఇడుసురా నువ్వు నందు, వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. పదరు పదరు నువ్వు. వాళ్ళ అక్క వచ్చిందని ఆనందం ఆగకుండా అంటే ఓయమ్మా ఏంది పండుకొని అడుతుంది? ఏం చేస్తుంది మీ? ఏంది దొల్లుతుంది? ఏ? ఏంది ఏంది గాంగి అరిచినట్టు అడుతున్నావు? ఆ? ఓయ్ ఓయమ్మ ఓయమ్మ. ఆ. ఓ గమ్మున ఇంకా అమ్మి మీటకు భయపడి నా కాడికి వస్తుంది. వా వద్దురా నాయనా నాకు ఈ ప్రేమ అంటుంది అమ్మి. అది కాదు అమ్మి, వద్దురా నాకు ఈ ప్రేమ. ఇటు సరే, ఇటు సరే, చేతులు ఇటు సరే, పాపకి ఇటు సరే. ముక్కో సామికి ముక్కో, దండం పెట్టుకో సామికి. ఎట ఎట పెట్టుకో పెట్టుకో, మళ్ళీ ఒకసారి పెట్టుకో. అంతేనా? అషిమా సామి దండం పెట్టుకుందిరా, సామి దండం పెట్టుకుందిరా. బా చెయ్యి ఎత్తుకొస్తుంది. నువ్వు పెట్టుకున్నావు, నువ్వు రామా. అక్కకు పెట్టు అటే. రామా ఎంసి నువ్వు రా. అబ్బా ఏం వీడియో మిమ్మల్ని కానీ కనపడినవా? వీడియో నువ్వు తెచ్చావా? ఏది ఒక్కసారి మాట్లాడు. మా అమ్మ అను. మా మా ఏంది మాట్లాడమంటే నువ్వు ఉరుకుతున్నావే? మాట్లాడుతురా. ఇట్రా ఇట్రా, నెత్తి పని ఇట్రా ఇట్రా ఇట్రా. పెద్ద ఆ?
ఏంది కింద పడతావు బావా నా సుమ్మా, ఏంది ఏలబడిపోద్ది.
సర్లే కానీ ఇద్దుడు. ఓయ్ సిగ్గు పడుతుంది, చిగ్గు పడుతుంది, చిగ్గు పడుతుంది, చిగ్గు పడుతుంది, చిగ్గు పడుతుంది. బాయ్ అష్మా, బాయ్. ఇక్కడ బాయ్ బాయ్. ఒక ఒక సర్లే ready.
Okay friends, okay hi friends, welcome to Surendra Allagadda. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మేము మామూలుగా అయితే చిన్న లాగ్ వీడియో అనమాట ఇది. మాకు చాలా అత్యవసరమైనది అనమాట ఇది. సో ఏంటంటే దీన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాం.
యాక్చువల్లీ ఏంటంటే ఆల్రెడీ మన కాడ ఇంతవరకు ఇప్పుడు ఎందుకు కొనాల్సి వచ్చింది, ఇంతవరకు ఎందుకు కొనలేదంటే, ఇంతవరకు ఏంటంటే మా మామ మోటార్ అనేది, సో దానికోసం ఎక్స్పెషల్గా 4500 ఎందుకు ఖర్చు పెడదాంలే అనే ఉద్దేశంతో ఇన్ని రోజులు కొనలేదనమాట. సో ఈరోజు ఏంటంటే మా మామ నాకు అవసరం ఉందని చెప్పి తీసుకెళ్ళాడు. మనం నిన్ననే గోడ కట్టించినాం ఫ్రెండ్స్. మనకి గోడకు రోజు పొద్దున సాయంత్రం నీళ్ళు పట్టకపోతే అది క్యూరింగ్ ఎలా అవుతుంది చెప్పండి. పోనీ 2-3 బకెట్లు వచ్చి క్యూరింగ్ అవుతుంది అంటే అట్లా కాదు కదా. కనీసం ఇటు నుంచి ఒకసారి వెళ్ళి మళ్ళీ అటు నుంచి ఒకసారి వచ్చినా అప్పటికి కూడా దానికి సరిపోదు అనమాట. సో అందుకోసమే ఇంకా దీన్ని ఎలాగైనా సరే తప్పదు కదా ఇంకా క్యూరింగ్ చేయడానికి. అందుకోసం ఇంకా ఈరోజు క్యూరింగ్, సీలింగ్ కాదు క్యూరింగ్,
క్యూరింగా సీరింగా ఏందో మా బావ సీరింగ్ చేయాలా అన్నట్టుంది,
సీరింగ్ కాదు క్యూరింగ్, క్యూరింగ్, క్యూరింగ్ నాకు కూడా పోతుంది అది.
నీకు ముందే తెలుసు కదా. ఓకే ఫ్రెండ్స్, మ్యాటర్ ఏంటంటే
సో ఆ క్యూరింగ్ చేయడం కోసం ఇంకా మనకు నీళ్ళు ఇక్కడైతే మాకు నీళ్ళు చాలా తక్కువ వస్తాయి, అందుకోసం అనమాట. ఇంకా వాళ్ళు తీసుకెళ్తే తీసుకెళ్ళాడు మా మామ. ఆయన కూడా ఎందుకు తీసుకెళ్ళాడంటే యాక్చువల్లీ ఇంతవరకు నాకాడనే ఉంటున్నాయి అది. జస్ట్ వాళ్ళు సింటెక్స్ నింపుకొని, సింటెక్స్ ఉందని నింపుకొని నాకు ఇస్తున్నారు.
వాళ్ళ బిడ్డ పెళ్ళిందని ఇంటికి
సో ఈసారి తీసుకెళ్ళేటప్పుడు ఏమన్నాడంటే, రే ఇంకొక 5-6 రోజులు నాకు వెళ్ళి రావాకరా అన్నాడు. ఏమైంది మామ అంటే, పెళ్ళి పెట్టుకున్నాను రా, నాకు ఇంకా నీళ్ళ ఖర్చు ఎక్కువ ఉంటుంది, సో అందుకోసం నేను ఇంకా ఇప్పుడు తీసుకెళ్తానా, ఇంకా 5 రోజులు ఎట్టో ఒకటి ఏదో చేసుకో, కావాలంటే 5 రోజుల తర్వాత మళ్ళీ ఇచ్చా అన్నాడు. కానీ మనం 5 రోజులు ఈ గోడకు పొద్దున సాయంత్రం
5 రోజులు కాదు 10 రోజులు ఈయన పెళ్ళి అయ్యేంతవరకు ఈయనండి ఆమె పెళ్ళి అయిపోయేంత వరకు ఇయ్యను, ఎట్లా ఒకటి అడ్జస్ట్ కండమ్మా, మాకు చుట్టాలు దండికొస్తారు కదా, పెళ్ళి అయిపోయి నాకు ఇచ్చలేదని ఫ్రెండ్స్. కానీ ఏంటంటే మాకు ఇంతకు ముందుకు పాత మోటార్ ఉంది, ఆ మోటార్ వేసేసి ఇప్పుడు మేము మళ్ళీ కొత్తది తెచ్చుకున్నాం అనమాట. ఏంటంటే మాకు ఇండ్లు మొదలు పెట్టినప్పటి నుంచి అంటే సగం మధ్య నుంచి వాళ్ళు తెచ్చుకుంటున్నాంలేండి. ఈరోజు అయితే వాళ్ళు అంటే ఎవరి సొమ్ము వాళ్ళు ఎప్పటికైనా తీసుకెళ్లాల్సిందే కదా, మన దగ్గర పర్మనెంట్గా ఉండాలంటే ఉండదు కదా, మనకంటే ఒక సొంత సొమ్ము అయితే ఏర్పరచుకోవాలి కదా. సో ఏంటంటే ఆ మోటార్ వేసి ఈ మోటార్ తెచ్చుకున్నాము.
ఆ కాలిపోయిన మోటార్ 1000 రూపాయలు తీసుకున్నారు. సో ఇది మనకు చేతి నుంచి ఏంటంటే 3500 పడింది ఫ్రెండ్స్. చాలా సింపులే కదా అని చెప్పేసి ఇంకా దాంతో ఇంకా తప్పదు కదా.
సో ఏంటంటే మా ఊర్లో వచ్చేసి ఒకటే మోటారు, ఒకటే పంపు కాబట్టి నీళ్ళు సన్నగా వస్తాయి. ఆ నీళ్ళు మాకు వచ్చే టయానికి మోటార్ ఆఫ్ చేస్తారు. సో అందుకోసం ఏంటంటే కొంచెం నీళ్ళు వచ్చేటప్పుడే ఇదైతే కొంచెం మాకు అట్లా గోడకు కానీ దేనికి కానీ డ్రమ్ములకు కానీ నీళ్ళు కొట్టుకోవడానికి బాగుంటుందని.
తినేది తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఈరోజు మేము ఇది కూడా ఎందులో తెచ్చామంటే,
నీ మల్లె చెట్టు కూడా ఈరోజు వీడియో తీసినట్టు కాదే.
సో ఏంటంటే మొత్తానికైతే మేమైతే ఒక మోటార్ అయితే తెచ్చుకున్నాం.
సో
దానికి అది ఒక పని అయిపోయింది. సో ఏంటంటే మోటార్ ఎలా తెచ్చుకున్నామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే మాకు పోయిన నెల శాలరీ రాలేదు, $78 అయ్యాయి. సో ఏంటంటే అంతకుముందుకే సురేందర్ అయితే నాకు నెల సరుకులు తెచ్చి ఇచ్చాడు కదా, దాంతో అడ్జస్ట్ అయిపోతున్నా. పోయిన నెల $78 అయినాయి. పోయిన నెల మాకు జీతం అయితే శాలరీ అది యూట్యూబ్ నుంచి మనీ అయితే రాలేదు. సో ఈ నెల అయినా మేము కష్టపడి ఎలాగైనా ఒక $120 అయినా చేసి ఖచ్చితంగా ఈ నెలన కొంచెం మనీ యూట్యూబ్ నుంచి మనీ తీసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. సో ఏంటంటే వ్యూస్ పెద్దగా రావట్లేదు, దాని కూడా డాలర్లు కూడా పెద్దగా రావట్లేదు కదా.
ఈ జనవరి ఫిబ్రవరి నెల అస్సలు రావు డబ్బులు. సరే సరేలేగా, అన్నిట్లకు ఉమాగారు ఉన్నారు, మన ఫ్రెండ్స్ ఉన్నారు, మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు.
సో ఏంటంటే మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇది మోటార్ మీకు డబ్బులు రాలేదు కదా, మరి మోటార్ ఎలా తెచ్చుకున్నారు అనొచ్చు మీరు. సో ఏంటంటే మనకు ఉమా అక్క అని మీకు తెలిసే ఉంటుంది,
మీకు తెలిసిందే కదా, మన ఇంటికి ఫౌండేషన్ వేసిన ఉమాక్క గారు. సో మనకు
కొంత అమౌంట్ అయితే ఇచ్చారనమాట.
ఇచ్చారనమాట. సో దాంట్లో ఏంటంటే ఈ పర్టికులర్ ఇది అవసరం కాబట్టి, దీని ఉపయోగం ఉంది కాబట్టి దీన్ని ఖర్చు పెట్టాను అనమాట, అంతే.
అందులో
లేకపోతే అది సేఫ్స్ కానీ పెట్టుకోండి నేను అనమాట. ఇంట్లో సుబ్బుకు పెద్ద ఇబ్బందిగా ఉండేది ఏంటంటే ఇప్పుడు సుబ్బుకు సేఫ్స్ కావాలి ఫ్రెండ్స్. ఆ సేఫ్ సెల్ఫ్లు అన్నారు, సేఫ్ అంటారు.
సెల్ఫ్సా సెల్ఫ్లా
సేఫ్ అంటేనే గూడు, లైక్ ఒక లాకర్ అన్నట్టు సేఫ్ అంటే. అది కూడా నాకు ఒక మక్క చెప్పు, నేను సెల్ఫ్స్ అంటే అక్కడి సేఫ్స్ సేఫ్స్ అని మళ్ళీ పెట్టింది.
సో ఏంటంటే అక్క మళ్ళీ వచ్చి ఇన్ని రోజులు మాతో మాట్లాడలేదని చాలా బాధపడుతూ ఉంటుంది, కానీ మళ్ళీ మాట్లాడారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. తర్వాత వచ్చేసి అందులో ఒక 3000 తీసి దీనికి పెట్టాడు. సో ఇదేనా అవసరమే కదా, ఇదేంటంటే మనకు డైలీ అవసరం, నీళ్ళు లేకుంటే ఏ పని జరగదు. నాకైతే అస్సలు జరగదు. ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళ బట్టలు ఇవన్నీ అవన్నీ చేసేసరికి కొంచెం అవుతుంది కాబట్టి అక్క ఇచ్చిన అమౌంట్లో కొంచెం ఇదైతే వాడామన్నమాట మేము. సో అక్కకైతే చాలా thanks. తర్వాత వచ్చేసి ఇంకా
నాన్న
నా చెట్టుకి నిన్న మొన్న మందేసామని చెప్పాం కదా. సో ఇవి ఇక్కడ ఇగుర్లు వచ్చాయి కదా, ఇక్కడ ఎన్ని ఇగుర్లు ఉంటే అన్ని మొక్కలు 1 2 3 4 5 6 7 8 9 10 11 11 మొగ్గలు వస్తాయి నెక్స్ట్కి.
11 20 25 ఉన్నాయి మొత్తం.
ఆడున్నాయి, దీనికి వచ్చాయా? దీనికి రావు.
ఎంచినావా
అది దానికి వచ్చే కాదు, ఎంత నీకు మొగ్గ కనిపించినట్టు ఎంచినాను.
అంటే కనిపించినాయా? మొత్తం కనిపించినాయా?
ఎన్ని మొగ్గలే కాదు, ఎన్ని అయ్యే కాదు,
నీ కళ్ళు కనిపించినాయంటవా? అర్రే పట్టపాలి నీ కళ్ళు కనపడకుండా.
మొగ్గలు కనిపించినట్టు ఎంచుతాం, ఊరికి ఎంచుతావా?
సరే ఇప్పుడు నేను చూపించినా, నువ్వు ఎంచంటి.
చూపి.
అదో
ఈ కోతులు ఏం చేస్తాయి బావా?
కోతులు ఇంచాయని చెప్పాకు, ఇప్పుడు వచ్చినాయా లేదా?
సరేలే సరేలే.
దో ఇటు పక్క చూద్దురా, దో ఇటు పక్క ఒకటి, అదో అటుపక్క ఒకటి, అదో అన్నీ నాలుగు ఉన్నాయి అన్నీ, ఈడొకటి వస్తుంది.
ఇంకా ఏంటంటే గులాబీ చెట్టు కూడా మొగ్గలైతే వచ్చేసింది.
సో మన ఎర్ర
ఏందో నాకు మొక్కలు కొనిమంటే అస్సలు కొనియకుండా.
కొనిచ్చలే సుబ్బు అన్ని వాడిని.
ఎప్పుడు ఎండలలో బాగా ఇప్పుడైతే మంచిగానే మా
అదో బాత్రూమ్ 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 అయిపోతే
బాత్రూమ్ అయినా ఎప్పుడు వస్తారు. బాత్రూమ్కు మొక్కలు కొని తేడా ఏందంటావు?
బాత్రూమ్ ఆయన పెట్టేసిన అంటే సింటెక్స్ తీసుకొచ్చి వాటర్ కనెక్షన్ ఇచ్చా. వాటర్ కనెక్షన్ ఇచ్చినప్పుడే పెట్టేసుకుందు. వాటర్ కనెక్షన్ లేకుండా నువ్వు
నువ్వు ముందు వైరింగే చేపిలే, వాటర్ కనెక్షన్ ఎట్టించవా?
వాటర్ కనెక్షన్కు వైరింగ్కి ఏం సంబంధం?
దానికి వాల్ తిప్పుకోద్దు.
వాళ్ళ తిప్పనికి కరెంట్ కావాలి, వాళ్ళ తిప్పనికి కరెంట్ కావాలా? చూసారా మన
అయినా మన కానీ వత్తల నుంచి తీసుకోవాలా? ఈ వత్తలు నీళ్ళు ఏడొచ్చాయా?
ఇది కాదు, అది పెడదాం, అది బాగా వస్తుంది. దానికి కొంచెం ముందు తీసుకొచ్చి అటు బాత్రూమ్ వెనుకో లేకపోతే బాత్రూమ్ ముందుకు తీసుకొచ్చి ఆడ నీళ్ళు వచ్చేటట్టు పెట్టుకుందాం. ఇంకా దానికి డైరెక్ట్ మోటార్ కనెక్షన్ ఇచ్చుకొని ఇంకా మోటార్ కాడ నుంచి ఒక పైపు పైకి పంపిద్దాం, ఒక పైపు ఇట్ట తీసుకొద్దాము, ఎట్ట తీసుకొద్దాము, ఎట్ట ఒకటి పెడదాం.
ఎట్ట తీసుకోవచ్చు? ఒకవైపు ఇట్టా అట్ట
ఇంకా డైరెక్ట్ ఇంకా ఆడ ఈడ తిప్పితే ఇంకో మొక్కల కల్లా వారాల అట్ట.
ఓ పైపులు ఇంకా అట్ట పైపులు పెట్టుకోకుండానా? అప్పుడు ఆ కుళాయి బుడిచచ్చవా?
ఉన్ని
ఏమో నాకు ఎప్పుడు పెట్టించవా ఏమో గుళ్ళు నాకైతే.
గుళ్ళు పెట్టించలే సుబ్బు, ఎట్టో ఒకటి ఏదో ఒకటి చేసి పెట్టించలే సుబ్బు. కాబట్టి కిడ్నీలనే నమ్ముతలే, నీ బాగా నేను చూడలేకపోతున్నా.
అమ్మితే మళ్ళీ మా పరిస్థితి ఏంది? అసలే మాకు అన్నం పెట్టే దిక్కు కూడా లేదు అరినారంలో.
నందుగా లేడు, నీకు మాటలు చెప్పే కడుపు నింపించాడు.
అబ్బో మాట చెప్తే కడుపు నిండుతుందేమో.
చాలు ఆ మాటలు, ఆ ముద్దు ముద్దు. నీ బిడ్డ డ్యాన్స్ చేసి కడుపు నింపుతావులే.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇదే అనమాట ఈరోజు వ్లాగ్. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియో అయితే రేపు ఉంటుంది చూడండి. రేపు సండే, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ సండే.
సరే.
అది చూపియో.